Akhanda 2 నుంచి మాస్ సాంగ్ జాజికాయ జాజికాయ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. బాలయ్య సంయుక్త మాస్ స్టెప్లు అదిరిపోయాయి. ఈ సాంగ్ లిరిక్స్ ఒకసారి చూస్తే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. God of masses Balakrishna, star director Boyapati Srinu కాంబోలో akhanda 2 తాండవం నుంచి మాస్ సాంగ్ జాజికాయ జాజికాయ ట్రెండ్ అవుతుంది. పక్కా మాస్ లిరిక్స్తో బాలయ్య ఎనర్జీ, జోస్ మాస్ స్టెప్పులు అదిరిపోయాయి. Heroine Samyuktha Menon dance goose bumps తెప్పిస్తుంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన రెండు పాటలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. బాలయ్య ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా అదిరిపోయే బీజిఎంతో జాజికాయ జాజికాయ ట్రెండ్ అవుతుంది. ఈ పాటకు కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించగా శ్రేయా ఘోషాల్, బ్రిజేష్ శాండిల్య పాడారు. తమన్ బీజిఎం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మూవీలో ఓ పార్టీ సందర్భంగా ఈ పాట వస్తుందని మేకర్స్ తెలిపారు. మరి ఆ సాంగ్ లిరిక్స్ మీకోసం. జాజికాయ జాజికాయ జాజీరే జాజికాయ, రాగి ముద్ద రాగమాయే దెబ్బకే మనసు పాయే, జాజికాయ జాజికాయ జాజీరే జాజికాయ, నాటుకోడి నాట్యమాయే అబ్బోరో ఏమి మాయా, నందమూరి బాలుడాయే అందమే చారదాయే, 100 మందికొక్కడాయే అల్లరే బోలడాయే, దొమ్మలేమో అదిరిపాయే ఇది ఇది కదా కావాల్సింది, ఇడుసు ఇడుసు దొమ్మలేమో అదిరిపాయే దొమ్మలేమో అదిరిపాయే దొమ్మలేమో అదిరిపాయే దొంకితే దేవరాయే, దొమ్మబర లేచిపాయే దుంకితే కృష్ణరాయే, జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ, రాగి ముద్ద రాగమాయ దెబ్బకే మనసుపాయ, జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ, నాటుకోడి నాట్యమాయే అబ్బోరో ఏమి మాయ, అదిరిపోయే కలర్ చూడు భలేగుందయ్యో, నీ హిందూపురం చిందులేసే వందనాలయ్యో, అందు ఇందు ఎందు చూడ అనంతపూరయ్యో, నీ విందులెంత వింత చూడ సందు లేదయ్యో, అరే మాస్ అంటే మనసు కాస్త మురిసిపోతదే, ఏ క్లాస్ అయినా కాలు కదిలి చిందులేస్తదే, నే జోరన్న మెనీ ట్యాగుందిలే, నే ఫైర్ అయినా చిన్న బోయే స్వాగుందిలే, కొచ్చ కొచ్చ మీసమాయే కొచ్చెనే కొడవలాయే, పచ్చ పచ్చ పంచలాయే పచ్చనే రచలాయే, దొమ్మలేమో అదిరిపాయే దొమ్మలేమో అదిరిపాయే దొమ్మలేమో అదిరిపాయే దుంకితే దేవరాయే, దొమ్మబర లేచిపాయే దొమ్మబర లేచిపాయే దుమ్ముబర లేచిపాయే దుంకితే కృష్ణరాయే, జాజికాయ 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 రాగి ముద్ద రాగమాయే దెబ్బకే మనసుపాయే, జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ, నాటుకోడి నాట్యమాయే అబ్బరో ఏమి మాయ, అదిరిపోయే కలర్ చూడు భలేగుందయ్యా, నీ హిందూపురం చిందులేసే వందనాలయ్యో, అందు ఇందు ఎందు చూడ అనంతపూరయ్యో, నీ విందులెందు వింత చూడ సందు లేదయ్యో. ఈ పాట లిరిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ మూవీని 3D ఫార్మాట్లోనూ రిలీజ్ చేయనున్నారు. బాలయ్య కుమార్తె తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్రెస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట నిర్మిస్తున్నారు. డిసెంబర్ 5న పాన్ ఇండియా స్థాయిలో తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో akhanda 2 తాండవించబోతుంది. ఫ్యాన్స్ రెడీ కదా?